శివయ్య భక్తులందరికీ నమస్కారం. ఒకవేళ మీరు కష్టాల్లో ఉంటే ఆ మహాదేవుడిని పిలవాల్సిన అవసరం లేదు. అతడే వస్తాడు, మీకు సాయం చేస్తాడు. ఆయన నీడలో మీరంతా నిలబడి ఒక్కసారి ఆయన్ని తేరిపార చూడండి. ఒక్కసారి మనసులో ఆయన్ని నింపుకోండి. మీకు తెలియకుండానే మీ దగ్గరకొచ్చి మీకు సాయం చేస్తాడు ఆ మహాదేవుడు. ఆయన మీ బాధలన్నీ అర్థం చేసుకుని మీ మీద దయా, కరుణ, ప్రేమ చూపిస్తాడు. ఇంతకంటే ఇంకేం కావాలి మీకు? ఇప్పటి వరకు ఏది జరిగినా అది ఆయన ఆశీస్సుల వల్లనే. ఇప్పటి వరకు ఏం జరిగినా బాధపడకుండా మీ నవ్వుతున్న ముఖం వెనుక ఉన్న రహస్యమేంటి అని ఎవరైనా అడిగితే అంతా ఆ భోలేనాథ్ ఆశీర్వాదం అని చెప్పండి. ఈరోజు మీకు ఒక విషయాన్ని రుజువు చేయడానికి మీ ముందుకొచ్చాము. మీకు మేము ఒక అద్భుత ఘటనను గురించి చెప్పాలనుకుంటున్నాం. ఆ విషయం వింటే గనక ఖచ్చితంగా మీకు గూస్ బంప్స్ వస్తాయి. మీ మనసులో ప్రతి అంగుళం హరహర మహాదేవ అనకుండా ఉండదు. ఈ విషయాన్ని విజయ్ ఒక మెసేజ్ ద్వారా తనకు జరిగిన విషయాన్ని చెప్పుకొచ్చాడు. ఇంతకు ఆ విషయం ఏంటో మీకు ఈ వీడియో మొత్తం చూసి తెలుసుకోండి. నేను మహాదేవుని యొక్క గొప్ప భక్తుడిని. ప్రతిరోజు ఉదయం స్నానం చేశాక నేను ప్రతిరోజు ఆ భోలేబాబా ఆలయానికి వెళ్తాను అని విజయ్ చెప్పారు. నేను చాలా కాలంగా ఓంకారేశ్వర్ మహాదేవ్ ఆలయానికి వెళ్తూనే ఉన్నాను. నేను ఆయన్నే పూజిస్తూ వస్తున్నాను. నేను నా కుటుంబ సభ్యులతో మాట్లాడుతూనే ఉన్నాను. వారు కూడా వెళ్లాలని కోరుకున్నారు. మేము ఓంకారేశ్వర్ మహాదేవ్ ఆలయాన్ని ఒకరోజు చూడాలని నిర్ణయించుకున్నాము. మేమంతా బస్సులో వెళ్లాలని నిర్ణయించుకున్నాం. రెండు రోజుల తర్వాత మేమంతా ఒకరోజు బస్సులో బయలుదేరాము. మేము ఓంకారేశ్వర్ దేవాలయం వైపు కొంచెం దూరం ప్రయాణించాం. ఇక ఆ టైంలో మేమంతా భోజనం చేయడం కోసం ఒక దగ్గర ఆగాము. ఒక దాబా వద్ద నేను ఒక నాగసాధు మహారాజును చూశాను. అతని ఆశీర్వాదాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. అందుకే నా కుటుంబం మొత్తం ఆయన ఆశీస్సులు తీసుకుని ఓంకారేశ్వర్ యాత్రకు వెళుతున్నట్టు చెప్పాము. అప్పుడు ఆయన మీ ప్రయాణం విజయవంతమవుతుంది అని ఆశీర్వదించాడు. ఆ మహాదేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దాబా నుండి మళ్ళీ ఓంకారేశ్వర ఆలయానికి బయలుదేరి వెళ్ళాము. మేము సగం దూరం వరకు ప్రయాణించాం. సాయంత్రం సమయం అయింది. ఆలయానికి చేరుకోబోతున్నాం అని నాకు అర్థమైంది. ఇంతలోనే మా బస్సు టైరు పంక్చర్ అయింది. నిర్మానుష్యమైన హైవే కావడంతో బస్సు పంక్చర్ను సరిచేయడానికి చాలా సమయం పట్టింది. కాసేపటికి రాత్రి సమయం అయింది. డ్రైవర్కి ఉదయం మరో ప్రయాణం ఉండడంతో అక్కడికి త్వరగా చేరుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అటువంటి పరిస్థితిలో డ్రైవర్ మమ్మల్ని మరో మార్గం ద్వారా ఓంకారేశ్వర్ తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాడు. అయితే అది దొంగలు ఎక్కువగా ఉండే ప్రాంతం. రోజూ రాత్రిపూట కార్లు, బస్సులు ఆపి అద్దాలు పగలగొట్టి అందరినీ చంపేసి డబ్బు సంపద దోచుకుని వెళ్ళిపోయేవారు.
ఆ విషయం గురించి చాలామంది చెప్పారు. అయితే తప్పనిసరి పరిస్థితుల్లో మేము ఆ దారిలో ప్రయాణం చేయాల్సి వచ్చింది. అంతకు ముందే ఆ దారికి చేరుకుని చాలా దూరం వచ్చేశాం. మేము నెమ్మదిగా కదులుతున్నప్పుడు వెనుక నుండి ఏదో బలమైన శక్తి మా బస్సు అద్దాన్ని తాకింది. దాంతో వెనుక భాగం విరిగిపోయింది. మేమంతా చాలా భయపడ్డాం. ఇంతలో ముందు నుంచి ఎవరో నీళ్లను పోసి అందరినీ భయాందోళనకు గురిచేశారు. డ్రైవర్ నుదుటిపై నేరుగా నీళ్లు పడడంతో అతడు స్పృహ కోల్పోయాడు. అలాగే అపస్మారక స్థితికి వెళ్ళిపోయాడు. అయితే అదంతా ఆ దొంగల పనే. అక్కడ రాత్రంతా అలానే జరిగింది. ఇక ఆ ప్రాంతమంతా నిర్మానుష్యంగా మారింది. ప్రయాణికులందరినీ ఒక్కొక్కరిగా బయటకు లాక్కొచ్చి బెదిరించారు. నీ దగ్గర డబ్బు నగలు ఏ ఉన్నా కూడా తీసి ఈ గుడ్డ మీద పెట్టు, లేకుంటే నీ ప్రాణం పోతుంది అని. ఈ బెదిరింపులకు మేమంతా చాలా భయపడ్డాం. కానీ ప్రాణాలను కాపాడుకోవడమే ముఖ్యంగా అనిపించింది. మేము మా దగ్గర ఉన్నవన్నీ ఇచ్చేశాం. అయితే ఆ సమయంలో నా దగ్గర ఒక వెండి నాణెం ఉందని, అది చాలా అదృష్టం తెచ్చిపెట్టేది అని చెప్పాడు విజయ్. దానిపై శివలింగం ఆకారం ఉంది. ఇక అక్కడి పరిస్థితి ఎలా ఉన్నా నేను వారికి ఆ నాణెం ఇవ్వాలని అస్సలు అనుకోలేదు. కానీ వాళ్ళు నా దగ్గర పట్టుబట్టి ఆ నాణాన్ని లాగేసుకున్నారు. ఇవ్వకపోతే చంపేస్తామని బెదిరించారు. నా కుటుంబ సభ్యులు నాకు చెప్పారు, ఈ నాణెం చాలా విలువైంది కాబట్టి జాగ్రత్తగా కాపాడుకోమని. దాంతో ఆ నాణెం నాకు ప్రాణం కంటే ముఖ్యమని తెలిసింది. ఎందుకంటే అది నా మహాదేవుడికి చెందింది. అతను నాకు చాలా గొప్పవాడు అని చెప్పాడు విజయ్. అతను నా మెడపై కత్తిపెట్టి ఆ నాణెం తీసుకురావాలని బెదిరించాడు. బస్సులో దుండగులు దాడి చేసినప్పుడు అదే సమయంలో నేను మహాదేవుని ప్రార్థించాను అని విజయ్ చెప్పాడు. స్వామి, మేమంతా మీ దర్శనానికే మీ దగ్గరకే వస్తున్నాం అని చెప్పాను. భోలేనాథ్, నీ ఆధ్వర్యంలో ఏ తప్పు కూడా జరగకూడదు. నువ్వు మాతో ఉన్నావనే పూర్తి విశ్వాసం ఉంది. ఇంతలో అన్ని వైపుల నుండి బలమైన గాలులు వీయడం ప్రారంభమయ్యాయి. తుఫాను వీచి ఆకులు ఎగిరిపడుతున్న శబ్దం రావడం మొదలైంది. అప్పుడు ఒక నాగసాధు మహారాజు వస్తున్నట్టు నాకు ఏదో సంకేతం కనిపించింది. అతనిలో భిన్నమైన తేజస్సు కనిపించింది. అలాగే అతనిలో వేరే మెరుపు కనిపించింది. స్వయంగా భోలేనాథ్ మానవ రూపంలో వచ్చినట్టున్నాడు. అతను దగ్గరగా వచ్చిన వెంటనే నేను గుర్తుపట్టేశాను. అతను నన్ను ధాబాలో కలుసుకున్న అదే నాగసాధు మహారాజ్. నేను ఆయన్ని చూశాను. అతను నన్ను కూడా ఆశీర్వదించాడు. వారు అతనిని చూసిన వెంటనే దొంగలందరూ అతని పాదాలపై పడి నమస్కరించారు. నాగసాధు మహారాజ్ ఈ ప్రయాణికులందరి వస్తువులను ఇప్పుడే తిరిగిచ్చేయమని దొంగలతో చెప్పాడు. ఈ విషయాలన్నీ విన్న దొంగలు వెంటనే మా వస్తువులను మాకు తిరిగిచ్చేశారు. వాటిని వెంటనే ఓంకారేశ్వర్ యాత్రకు పంపమని కోరారు. ఇది జరగకపోతే పెను విపత్తు తప్పదు అని చెప్పారు. ఆ తర్వాత మా డ్రైవర్కి చిన్నపాటి ట్రీట్మెంట్ చేసి కట్టుకట్టారు. మళ్లీ ఓంకారేశ్వర స్వామిని దర్శించుకోవడానికి బయలుదేరాము. ఉదయాన్నే అక్కడికి చేరుకుని దర్శనం చేసుకున్నాం. పాపం చేసిన వారు మాత్రమే భయపడతారని అన్నారు. భోళాశంకరుడైన శివుడు పది అవతారాలు ఎత్తాడు. ఒక్కో అవతారంలో శివుడితో పాటు పార్వతీదేవి కూడా అతనికి భార్యగా అవతారాలెత్తుతూ వచ్చింది. శివుడు పది అవతారాలలో మొదటిది మహాకాలుడు.
మహాకాళిగా పార్వతీదేవి మహాకాలుడి భార్యగా వచ్చింది. వీరిని పూజించడం వలన భక్తులకి భుక్తి ముక్తి ఇచ్చి వాళ్ళు అడిగిన కోరికలు నెరవేరుస్తారు. ఈశ్వరుని రెండో అవతారం తారకావతారం. తారకాదేవి భార్యగా స్వామివారిని అనుసరించింది. భక్తుల సేవకులకు భుక్తి ముక్తి ప్రసాదించారు. పరమేశ్వరుడి మూడో అవతారం బాలభువనేశ్వరుడు. ఈ అవతారంలో శివుని సతీమణి పార్వతీదేవి బాలభువనేశ్వరి రూపంలో ఆయనకు అర్ధాంగిగా వచ్చింది. ఈ అవతారంలో మంచివాళ్లకు సుఖం ప్రసాదించారు. ముక్కంటి షోడశ శ్రీవిద్యేశుడు పేరుతో నాలుగో అవతారం ఎత్తారు. ఈ అవతారంలో షోడశ శ్రీవిద్యాదేవిగా పార్వతీదేవి ఆయనకి భార్యగా వచ్చింది. భక్తులని సర్వసుఖాలు భుక్తి ముక్తి ఇచ్చేందుకు ఈ అవతారం ఎత్తారు. నీలకంఠుడి ఐదో అవతారం భైరవుడు. పార్వతీదేవి భైరవిగా అవతరించింది. ఉపాసకులకి సర్వసుఖాలు ఇచ్చారు. శివుడి ఆరో అవతారం చిన్నమస్త అవతారం. చిన్నమస్తగా పార్వతీదేవి అవతారమెత్తి శివుడిని పెళ్లాడింది. ధూమవంతుడిగా శివుడు ఏడో అవతారం ఎత్తాడు. పార్వతీదేవి ధూమవతిగా ఆయన అర్ధాంగిగా వచ్చింది. ఉపాసకుల కొంగు బంగారంగా ఆ ఆది దంపతులు నిలిచారు. కైలాస అధిపతి ఎనిమిదో అవతారం బగళాముఖుడు. శివుడి అర్ధాంగిగా ఈ అవతారంలో పార్వతీదేవి బగళాముఖిగా అవతరించింది. ఆమెనే మహానంద అని కూడా పిలుస్తారు. మాతంగుడిగా శివుడు తొమ్మిదో అవతారం ఎత్తాడు. మాతంగిగా పార్వతీదేవి అవతరించింది. శివుడు దశావతారం కమలుడు. కమలగా పార్వతీదేవి పుట్టింది. శివపార్వతులకు సంబంధించిన ఈ పది అవతారాల గురించి చాలామందికి తెలియదు. తంత్రశాస్త్రంలో ఇవి ఎక్కువగా కనిపిస్తాయి. భక్తులను రక్షించే ఉద్దేశ్యంతో శివుడు ఈ అవతారాలెత్తాడు. ఈ దశావతారాలకి పార్వతీదేవి వివిధ రూపాలలో భార్యగా ఉండడం ఎంతో ప్రత్యేకం. వీటిలో బగళాముఖి, ధూమవతి శక్తులకు వేర్వేరుగా మంత్రాలున్నాయి. శివుడు ఎత్తిన ప్రతి అవతారానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. మహాకాలుడు ఆది అంతం లేనివాడు, జనన మరణాలు లేనివాడు. శివుడు అభిషేక ప్రియుడు. గంగాజలంతో అభిషేకం చేసినా కూడా సంతోషించి భక్తులకు వరాలు ప్రసాదిస్తాడు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.